తాటిపండు వేస్ట్ డీకంపోజర్ కలిపి తయారు చేసినటువంటి వేస్ట్ డీకంపోజర్ ఇది. అంటే నిన్న ఉదయం నేను ఇది కల్చర్ చేయడం జరిగింది, తయారు చేయడము. ఈరోజు ఉదయము ఆరు గంటలకు చూస్తే ఈ విధంగా ఫర్మెంటేషన్ అవుతుంది. స్మెల్ కూడా బాగా వస్తుంది. ఇది రోజు ఉదయము సాయంకాలము ఇలాగే అబ్జర్వేషన్లో పెడతాను. చూద్దాం ఎట్లా తయారవుతుంది అనేది. నేను దీని గురించి చాలాసార్లు వాడాను, దీని మీద నాకు చాలా అవగాహన కూడా ఉన్నది. అంతేకాకుండా జీవామృతం కూడా చాలా తయారు చేయడం జరిగింది. కొన్ని వేల లీటర్లే తయారు చేసా దీంతో. కానీ ఆ జీవామృతం తయారు చేసినప్పుడు ఆ టేస్ట్ వేరే ఉండేది, అది మొక్కలకి ఆరోగ్యకరంగానే అంతా కూడా బాగుండేది. ఇప్పుడు దీన్ని కూడా తయారు చేయడం అయింది. వేస్ట్ డీకంపోజర్ వేయడం వలన ఇక్కడ మనకి దొరకలేదు కాబట్టి ఇప్పుడు దొరుకుతున్నాయి కాబట్టి ఇప్పుడు వీటిని మనం ఇట్లా వాడుకోవడం జరుగుతుంది. చూద్దాము, రోజు రోజుకి దీంట్లో మార్పు చేర్పులను గమనించి రైతు సోదరుల సోదరులకి ఈ విషయాన్ని అందించాలనేదే విషయము. ఒక టూ మినిట్స్ దీన్ని కలపడం జరిగింది. మళ్ళీ దీన్ని సాయంకాలం అబ్జర్వేషన్ చేస్తాను. ఫర్మెంటేషన్ ఎక్సలెంట్గా ఉంది, కానీ స్పీడ్గా గ్రోత్ అవ్వదు. ఎందుకంటే ఇప్పుడు బాగా మబ్బులు బట్టి ఉన్నాయి, చినుకులు పడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ క్లౌడీ వాతావరణానికి జీవామృతం కానీ ఇది కానీ తొందరగా తయారవ్వదు.
దీనిని O W D C అంటారు. వేస్ట్ డీకంపోజరు డాక్టర్ కిషన్ చంద్ర గారి ఆధ్వర్యంలో తయారు చేయబడింది. దీనిని మనము ముప్పై లీటర్ల ఈ వేస్ట్ డీకంపోజర్ తీసుకొని నూట ఇరవై లీటర్ల నీటిలో కలిపి పదిహేను పంపులకి స్ప్రే చేసుకుంటే ఒక ఎకరన్నరకి ఎకరాకి ఎక్సలెంట్గా రిపోర్ట్ అందుతుంది.
వేస్ట్ డీకంపోజర్ ఇది వేస్ట్ డీకంపోజరు ఇవాళ మూడో రోజు. ఇది జీవామృతము. ఇది ఇవాళ మూడో రోజు తాటిపండుతో తయారు చేసిన జీవామృతం. వాసన ఎలాగొస్తుంది? ఇంక తీసి చాలు.
ఇది జీవామృతం. ఇక రెండు స్ప్రేయింగ్కి రెడీ అయిపోయినాయి. మూడో రోజు తయారు చేయడం మొదలుపెట్టి చిన్నగా తీసే దాంట్లో వేస్ట్ కూడా ఉంటుంది. రైట్, పడే కింద పడే. ఓడి అక్క మునిగిపోయింది అది. అట్ట అవుతుంది అది, రాదులే కదా.
పది.
రైట్, రెడీ అయిపోయింది, అందులో ఏం లేదు ఇక. పట్టుకో. అదే మొక్క దగ్గర పోయి నీళ్ళు అయ్యి దాంతో నాలుగు డ్రాపులు కార్చాలి అక్కడ నిలబడిన మొక్క మీద. దీనికి కూడా, దీనికి కూడా. రైట్, చాలా. ఇంకేమన్నా ఇలా పోయి ఇవి తీసి ఈ విధంగా దీన్ని ప్రయోగం చేస్తున్నాను. ఈ వేళకి నాలుగో రోజు, ఐదో రోజు సారీ ఐదో రోజు స్ప్రే చేయడం జరుగుతుంది జీవామృతాన్ని. చిన్న మొక్కలే ఇది స్ప్రే చేస్తున్నాను. అన్నదాత సుఖీభవ. O W D C waste decomposer ఇవాళకి మూడో రోజు. చూడండి ఎట్లా తయారైందో. సాయంకాలము ఆరు అవుతుంది టైము. చలో ఇవాళ వేప కషాయమను విషముష్టికాయల కషాయం కొట్టిస్తున్నాను మా చేలో. ఈ రెండింటిని కలిపి అదొక పావు లీటర్ ఇదొక పావు లీటర్ కలిపి పన్నెండు పంపులకి పన్నెండు రెండు ఇరవై నాలుగు రెండు వందల నలభై లీటర్ల నీటిలో అదో పావు లీటర్ ఇదో పావు లీటర్ వేసి స్ప్రే చేస్తున్నాము. చేస్తూ ఇప్పుడు దీన్ని ఎట్లా ఉందో చూద్దామని వేస్ట్ డీకంపోజర్ని ఫర్మెంటేషన్ చేసిన దాన్ని చూస్తున్నాను. ఎక్సలెంట్గా ఉంది, మంచి స్మెల్ వస్తుంది, బాగుంది. Report is good.